ఈ మధ్య కాలంలో 131వ కీర్తన చదువుతున్నప్పుడు ఈ సాంగ్ చాలా చిన్నది కానీ చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. మొట్టమొదటి వచనంలో అంటున్నాడు దావీదు, అయ్యా నా హృదయం అహంకారం గలది కాదు అంటున్నాడు. అంటే the consciousness of integrity అనమాట. అంటే దేవుని దగ్గరికి వెళ్ళి చాలా యథార్థంగా చెప్తున్నాడు, నాలో అసలు అహంకారం లేదు ప్రభు అని. దేవుని దగ్గరికి వెళ్ళి అలా చెప్పడం అంటే చాలా గట్స్ ఉండాలి. రెండో విషయం కూడా, నేను నా కన్నుల్ని అందమైన వాటి మీద, గొప్ప వాటి మీద ఉంచుకోకుండా అభ్యాసం చేస్తున్నాను అని చెప్తున్నాడు. తల్లి పాలు విడిచినప్పుడు బిడ్డ ఎంత కంఫర్టబుల్గా, ఎంత బిందాస్గా ఫీల్ అవుతుందో, దేవా నేను కూడా అలాగే చాలా కంఫర్టబుల్గా బిందాస్గా ఉన్నాను. కారణం ఏంటో తెలుసా? నేను నీ మీద ఆశ పెట్టుకున్నాను కదా. సో నా పరిస్థితులు ఎలాంటివైనా, నేను వెళ్తున్న మార్గం ఎంత భయంకరమైనా.